శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి అనుభవాలు జ్ఞాపకాలును అనే పుస్తకంలోని మూడవ సంపుటం మొదట్లో ముక్క ఇది. ఐదారు మాసాల పాటు తిప్పి తిప్పి కొట్టింది నన్ను అష్టావధాన వ్యామోహం. కూచుంటే పద్యం, నుంచుంటే పద్యం, పడుకుంటే పద్యం. అష్టావధానం చేసేటప్పుడు చూపించవలసిన మెళుకువలు, మొలిపించవలసిన చమక్కులు, తరచు వీటికి ఇలాంటి భేషజాలకు సంబంధించిన ఆలోచనలు, ఇలా గడిచేది కాలం నాకు ఆ సందర్భాన. ఒక్కొక్కప్పుడు నిజంగా అష్టావధానం చేస్తున్నాను అనుకుంటూ ఉపక్రమోపసంహారాలకు సంబంధించిన ఉపన్యాసాలు కూడా దంచేవాణ్ణి నాలో నేను ఏకాంత స్థలాన. స్వయంభువు కాదు, సాధ్యాసాధ్యాలు అవసరానవసరాలు చర్చించుకుని స్థిరపరచుకున్నది కాదు, కేవలము నడమంతరపు సిరి వంటిది అయిపోయింది నాకది. నడమంతరపు సిరి, నరాల మీద కురుపు ఒకటే రాశి. వాటి ఉద్ధృతం తట్టుకోవడం సాధ్యం కాదెవరికి. గతి నిరోధం ఏర్పడాలి, నసాళం అంటే దెబ్బైనా తగలాలి, అవి తప్పించుకోవాలంటే మరో దారి లేదు. కాగా దాసోహం అనకుండా ఉండలేకపోయాను నేను అష్టావధానానికి. దానికి కారణం ఎటు చూసినా నాకు సంసారం నిర్వహించుకోవడానికి తగ్గ ఆర్జన శక్తి లేకపోవడము, సంసారం మీదే పడిపోవడమును. అయితే చాలా కాలం నేను అది పట్టించుకోలేదు. నాకెప్పుడూ ఉంటున్నదే డబ్బు ఇబ్బంది. అప్పుడు మరీ దారుణం అయిపోయింది. అభిమానం ముంచుకురావడం వల్ల ఏర్పడింది అది నాకు అప్పుడైనా అనివార్యంగా కాదు. తరువాత కూడా చాలా కాలం మా నాయనగారే పోషించారు నన్ను. కానీ ఇకనైనా సొంతంగా పొట్ట పోసుకోవాలి అనిపించింది రాజమహేంద్రవరం నివాసంతో నాకు. ఇరవై మూడో సంవత్సరం పూర్తిగా వస్తుంది నాకు అప్పటికి. మానవ జీవితానికి అంతకీ నిగ్గైన వయస్సు అది. ఒక దృక్పథం ఏర్పడ్డము, అది స్థిరపడ్డము, చివరికి అది జీవన్మరణ సమస్య అయిపోవడము, ఇది ఆ వయసులో ఏర్పడే స్థితి. అంటే జీవితానికి విలువ తెలిసి వచ్చే సమయము, విలువ కట్టుకోవలసిన సందర్భమును అది. ఒక విధంగా సాధకావస్థకు ప్రారంభం అక్కడ, మరో విధంగా పతనావస్థకు ఉపక్రమమును అక్కడ. సాధకావస్థలో పడ్డాడా నిద్రాహారాలు మరుపు వచ్చే దశ అది. పతనావస్థలో పడ్డాడా విలాసాల మీదకి దృష్టి పోయే దశ అది.
ఈ దశల నిర్ణయం ఎవడికి వాడికే ఏర్పడుతుంది పరిసరాలను బట్టి. వాటికి తగ్గ అర్థబలమైన అంగబలమైనా కూడా తరువాతే ఏర్పడతాయి వాటికవే. ఐహిక జీవితానికి ఇది ప్రారంభ క్రమం. అయితే సాధకావస్థ ప్రారంభమే అయి ఉంది, స్వాతంత్రమే లేకపోయింది నాకు అప్పటికి. ఇంకా ఒక రుచి అంటూ దృఢంగా ఏర్పడింది, కానీ దానికి విఘాతాలు కలుగుతూ వచ్చాయి ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడును. కుల విద్య అన్న పేరుతో మా నాయనగారు నన్ను మరో విద్యలో కట్టిపడవేశారు నిర్బంధంగా. అదిన్నూ అంటకపోలేదు నాకు, కానీ వెగటు పుట్టిపోయింది దాని మీద. దారుణమైన ఘర్షణ ఏర్పడిపోయింది నా ప్రారంభ జీవితంలో ఈ విధంగా. కానీ నా ప్రయత్నం నేను మానలేదు, నా సాధన కూడా నేను కట్టి పెట్టుకోలేదు. ఇటు గ్రంథరచన, అటు అష్టావధాన వ్యామోహము, ఇంతే ప్రపంచం అయిపోయి ఉంది నాకు. మరి ఐహికమా ఇది, ఆధ్యాత్మికమా? ఏమైనా డబ్బే ప్రధానమా వీటికి? అంటే ప్రాప్యమా? పోనీ డబ్బు సంపాదించి గుట్టలు పెడతాయా ఇవి? నిశితంగా పరిశీలన చేస్తే ఒకదానికొకటి పొంతనలేని ద్వంద్వం ఇది. అవధానం సంగతి ఏమైనా వీటిలో గ్రంథరచన ప్రాప్యమే వేరు, అది డబ్బు కానే కాదు. అసలు నా గ్రంథరచనోద్యోగమును డబ్బు కోసం కాదు. మరి ఎందుకు అంటే ఈ విచికిత్సే కలగలేదు నాకెప్పుడు. ఎలా కలిగిందో, ఎందుకు కలిగిందో, ఎప్పుడు కలిగిందో శుద్ధ అజ్ఞాన దశలోనే కలిగింది నాకు. గ్రంథాలు రచించి గుట్టలు పెట్టాలన్న సంకల్పం. గ్రంథం అంటే ఏమిటి, దాని ప్రయోజనమును ఏమిటి, పోనీ అది రచించడమైనా ఎలాగా? ఈ ప్రశ్నలైనా పుట్టని కేవల అభావ దశ నా అజ్ఞాన దశ అంటే. తటవర్తి వెంకటరాజు గారి మామిడి తోటలో చీమ తలకాయలంతేసే అక్షరాల ఇంగ్లీష్ పుస్తకం చూసినప్పుడు నాకు కలిగింది గ్రంథ పరిమితి నిర్ధారణే కానీ రచనా సంకల్పం కాదు. అప్పుడైనా నా హృదయంలో అలాంటి సంకల్పం జాగృతం అవుతోందని నేను ఎరగనే ఎరగను. ఆదిలో సహపాఠులకు రెడ్ల పిల్లకాయలకు కథలు చెప్పేవాడిని కల్పించి నేను తరువాత తరువాత రాసేవాణ్ణి. గ్రంథాలు రచించాలన్న నా సంకల్పానికి అదే ప్రాతిపదిక ఏమో నేను చెప్పలేను. పోనీ గ్రంథం అంటే ఏమిటో స్పష్టంగా ఇప్పుడైనా నిర్వచించగలనా నేను?
అది చెప్పడానికి నేను ఇంతవరకు చేసిన సాహిత్య వ్యవసాయము చాలదు, భావాంబర విహారము చాలదు. అంటే నా దృష్టిలో గ్రంథం అంతస్తు అంత గొప్పది. అంచేతనే గ్రంథం రచించడానికి, ముఖ్యంగా కావ్య రచించడానికి గల మనిషి మహర్షి అయి ఉండాలన్న నమ్మకం నాకు ఏర్పడ్డం. మరి మహర్షి అంటే ఇదిగో ఇది చెప్పలేకే నేను గ్రంథం అంతస్తు గొప్పదనుకోవడం. డబ్బు మహర్షిని తయారు చేయలేదు, డబ్బు మహర్షిని నడిపించనూ లేదు. డబ్బు భౌతికం, కవిత్వం ఆధ్యాత్మికం. తదాలంబమైన మహర్షిత్వం లోకాతీతమును. కనుక డబ్బుకి కవిత్వానికి లంక పెట్టడం అథవా లంకె ఉందనుకోవడం కేవలం అజ్ఞానం. డబ్బు భంగురము, కవిత్వం నశ్వరమును. కాదంటే ఛందస్సుకి డబ్బుకి ఏమైనా లంకె పెట్టవచ్చునేమో కానీ భావనకు మాత్రం అది పొసగదు. ఛందస్సు, పద్యరచన, పదరచన బుద్ధి విభవాలు. భావన పూర్తిగా హార్దికం, అది దైవిక శక్తి, బుద్ధికి అందేది కాదది. ఏమంటే బుద్ధి భౌతికావరణం దాటలేదు, భావన భౌతికావరణానికి పైది. కనుకనే కవిత్వం మానవలోకాతిశాయి. మనుష్య బుద్ధికి పరమావధి అది గుర్తించగలగడము, అనుభవించి ఆనందించగలగడము మాత్రమే. బుద్ధిమంతుడికి పండితుడని మాత్రమే వ్యవహారం, కవి అని కాదు. బుద్ధిమంతుడైన వాడు ప్రవృత్తి మార్గం బాగా గుర్తించుకోగలిగితే సాధనాంతరాలతో అతి సులభంగా డబ్బు సంపాదించుకోవచ్చు. ఏమి చేసింది కవి మాత్రం ఆ పని చెయ్యలేడు. కవి కాగలిగిన వాడికి డబ్బుకి సంబంధించిన పరిజ్ఞానమే ఉండదు అసలు. కాగా మరి నేను కవినా కాదా అన్న ప్రశ్నే వద్దు. మల్లాది సత్యనారాయణ శాస్త్రి నా వెంటపడ్డప్పుడు నాకు కావలసి ఉన్నదే డబ్బు. స్వయంభువు కాకపోయినా అంచేతనే నాకు అష్టావధాన వ్యామోహం ముమ్మరించడం. పోని అంటే అష్టావధానులైన వారు శతావధానులున్నూ అయిన వారైనా ధనికులు కాగలిగారా? దినానికి ఒక రూపాయి చేతిలో పెడితే కూలి మనిషి మనకి ఏ పనైనా చేసి పెడతాడు. దాంతో ఆ మనిషికి ఒక దినం గడిచిపోతుంది. మరి అష్టావధాన్ని బతుకున్నో అంత మాత్రమే అయితే ఆ మనిషి విశేషం ఏమిటి?
ఆ మనిషిని కవి అనవలసిందేనా? పామరులకి విచికిత్సే లేదు. అంచేతనే పద్యాలు మాత్రమే కట్టగలిగే అష్టావధానిని కవి అని గౌరవిస్తారు వారు. కృత్రిమాలైన ఈ ఆదర గౌరవాలు ఆధారంగా అష్టావధాని దినభత్యం సంపాదించుకోగలుగుతాడు. కాలం నిలిచిపోదతనికి. అర్ధాకలితోనో ఒడిదుడుకులతోనో గడిచిపోతూనే ఉంటుంది. ఆ మాత్రమైనా శక్తి లేదు నాకు. స్వతంత్రించానా పస్తు పడుకోవాల్సిందే నేను. కానైతే నేను, మా సీత, మా అమ్మగారు, మా నాయనగారు, ఇంతే మా సంసారం. వచ్చే పోయేవారు ఉండేవారు అడపాదడపా. అది అప్పుడూ తప్పలేదు, ఇప్పుడు తప్పడం లేదు, ఎప్పుడూనూ తప్పిపోదు. ఇష్టపూర్తయిన అలవాటు మా కుటుంబానిది. మా పితామహుల కాలంలో మా ఇంటి నిరతాన్న దాతృత్వం పరాకాష్ఠ అందుకుంది.